శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి simha rashi. simha rashi కి సంబంధించి ఈ యొక్క గురు యొక్క గమనం అనేటువంటిది ప్రారంభమవుతుంది కాబట్టి ఈ ద్వాదశ రాశుల్లో భాగంగా simha rashi వారికి ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అందరూ కూడా బాగా గమనించాల్సింది ఏంటంటే అసలు simha rashi అంటే ఏంటి? సింహం అనగానే అందరికీ మనకు సింహం గుర్తొస్తుంది, కానీ ఈ రాశి వాళ్ళ లక్షణాలు కూడా సింహంలాగే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, సింహం ఏం చేస్తుంది? అది ఎంత పెద్ద జంతువు వచ్చినా అది భయపడదు. అది ఏమీ చిరుతపుల్లాగా వేగంగా ఉరకలేదు, పులిలాగా చెట్లెక్కలేదు. కానీ వేటాడడం ప్రారంభిస్తే, ఒకసారి గనక అది రంగంలోకి దిగి వేటాడడం ప్రారంభిస్తే దాని పంజా కొన్ని కేజీల బరువుతో ఉంటుంది దెబ్బ. అలా ఈ యొక్క simha rashi వారి యొక్క లక్షణం కూడా అలాగే ఉంటుంది. సింహము ఎదురుగ్గా ఎంత పెద్ద జంతువు వచ్చినా భయపడదు. వీరు కూడా ఎంత పెద్ద సమస్య వచ్చినా దాన్ని పట్టించుకోరు. ఇది మంచి లక్షణం. ఇంకొకటి ఏమిటంటే సింహము ఆకలేస్తే ఏదో జంతువు వేటాడి తెచ్చి పడేసింది తినదు. సింహం ఎప్పుడూ కూడా సొంతంగా వేటాడుకొని తినేటువంటి స్వభావం కలది. అది ముసలిదైనా సరే దాని స్థాయిలో అది వేటాడడం ప్రారంభిస్తుంది. కాబట్టి simha rashi వారి యొక్క లక్షణాలు ఉత్తమోత్తమమైనటువంటి లక్షణాలు ఉంటాయి. చాలామంది వాళ్ళకు ఉన్నటువంటి ఆ యొక్క లక్షణాల్ని ఆ బ్యాట్రాక్ ఎక్కించడము, పక్కదో పట్టించడము, వారిని వారిని డిగ్రేడ్ చేసుకోవడము, ఇలా చేసుకుంటూ ఉన్నారు. నేను చాలామందిని చూశానండి, వాళ్ళలో ఉన్న గొప్ప లక్షణము వాడు ఏమంటారంటే, ఏం లేదండి నేను ఒక అన్ఫిట్ గాయని అంటారు. ప్రపంచంలో ఎవ్వరూ అన్ఫిట్ కాదండి. ఈ చిన్న పని చేసేవాడి వాడితో సహా ప్రతి ఒక్కళ్ళు సూపర్ ఫిట్ గాయస్. మీరు కూడా అంతే. అనవసరంగా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవడం మానేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకోటి ఏమిటంటే simha rashi లో కేతుగ్రహ సంచారం, పన్నెండవ ఇంట గురుగ్రహ సంచారం అనేటువంటిది జరుగుతుంది. దీన్ని గురువు యొక్క ఎగ్జాల్టేషన్ అని అంటారు. అయితే మనకు గురువు పన్నెండవ ఇంట సంచారం చేయడం ఖర్చుతో కూడుకున్నటువంటి విషయం. కొన్ని రకాలైనటువంటి ఖర్చులు, అనుకోని ఖర్చులు ఇలాంటివన్నీ ఇస్తారు.
ధైర్యంగా ఉన్నటువంటి ఫైనాన్షియల్ ఇబ్బందులన్నింటినీ కూడా స్టడీగా ఆపగలరు, దాన్ని మళ్ళీ తర్వాతకి క్లియర్ చేయగలరు, ఆ సామర్థ్యం ఉంది. స్వతహాగా లగ్నంలో కేతుగ్రహ సంచారం ఉండడం వల్ల లోన్స్కి ఎక్కువ వెళ్తారు. కేతు యొక్క అధిదేవత చిత్రగుప్తుడు కాబట్టి లోన్స్కి వెళ్ళడం, సిబిల్ మెయింటైన్ చేయడం ఇవన్నీ కూడా బాగా మెయింటైన్ చేస్తారు. సో ఇదంతా కూడా ఒక మంచి పరిణామం అని చెప్పొచ్చు. తృతీయ స్థానమునందు ద్వితీయ స్థానమునందు శుక్రుడు, తృతీయ స్థానమునందు సూర్యుడు, బుధుడు, కుజుడు. ద్వితీయ స్థానంలో ఎప్పుడైతే శుక్రుడు ఉన్నాడో మనము తెలవకుండానే మన యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ అంతా డొల్లగా బయట ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది. అలాగే సినిమా రంగాల వారికి బాగోలేదు. అలాగే media field, mass media field, పత్రిక సంబంధితమైనటువంటి వాళ్ళెవ్వరికి కూడా బాగాలేదు. తృతీయ స్థానాన్ని చూసుకుంటే సూర్యుడు, బుధుడు, కుజగ్రహ సంచారం అనేటువంటిది ఉంది. బుధుడు, కుజుడు, సూర్యుడు వీరందరూ కూడా ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నాడు కుజుడు సొంతింటికి వెళ్తాడు. ఎప్పుడైనా సరే ఒక మనిషి తన సొంత ఊరికి సొంతింటికి వెళ్తే చాలా బాగుంటాడు. మరి కుజుడిని మనం ఎప్పుడు కూడా ఏమంటామంటే రైతులకు సంబంధించి, అలాగే కుల వృత్తులు, చేతి వృత్తులు సంబంధించి, రియల్ ఎస్టేట్ సంబంధించిన వారి కింద పరిగణలోకి తీసుకుంటాం. కాబట్టి వారందరికీ కూడా ఇరవై ఎనిమిది తర్వాత నుంచి బాగుంది. ఇరవై మూడు తర్వాత నుంచి చూసుకుంటే మనకు ఈ గ్రహ సంచారాలు విపరీతంగా ఒకదానితో ఒకటి కొలాబరే కొలాబరేషన్ అవుతున్నాయి. అయితే ఎప్పుడైతే సూర్యుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి తులలో ఉంటాడో అప్పుడు ఏమవుతుంది అంటే, సాధారణంగా చూడండి, సూర్యుడికి లిమిటేషన్స్ పెడితే నచ్చవు. ఆయన అనంతుడు, సర్వవ్యాపకుడు, అంతే కదండి. మరి తులారాశిలో ఏంటి, రెండు ఒక రెండు తరాజులుండి నీకింత నీకింత, ఇంత వెయిట్ ఉంటే ఇంతే ఇస్తా అనేటువంటి మెంటాలిటీ కలది. సో ఈ యొక్క సూర్యుడి యొక్క స్థితికి కరెక్ట్ కాదనమాట. సో సూర్యుడు ఇలా ఇలా ఉంటే రాజకీయ నాయకులకి, టీమ్ లీడర్స్కి వీరెవరికి కూడా అంత బాగోదు. అలాగే ఇవి ఎప్పుడైతే ఇరవై ఎనిమిదో తారీఖు గ్రహ సంచారం చేంజ్ అవుతున్న సందర్భంలో బుధుడు కూడా మారుతూ ఉన్నాడు ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాతకి. ఆ సమయం లోపు గనక ఎవరైనా వ్యాపారస్తులు సెటిల్మెంట్స్ లాంటివన్నీ చేసుకోండి, పాత బాకీలన్నీ తీసుకుంటే సక్సెస్ఫుల్గా ముందుకెళ్తారు. అలాగే ఈ యొక్క సింహరాశి వారికి సంబంధించి ఈ యొక్క సప్తమ స్థానమునందు రాహువు, అలాగే అష్టమ స్థానమునందు శనిగ్రహ సంచారం ఉంది. అష్టమ శని ఎప్పుడూ కూడా ప్రమాదము, ఇబ్బందే. ఎనిమిదవ స్థానము, అలాగే ఈ యొక్క ఎనిమిదవ స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క శని విపరీతమైనటువంటి నెగిటివిటీని ఇస్తాడు.
డబ్బు పరంగా బాగుంటుంది, పేరు పరంగా పోతుంది. డబ్బు పరంగా బాగుంటుంది, ఆరోగ్యం ఇబ్బంది పెడుతుంది. డబ్బు పరంగా బాగుంటుంది, ఇంట్లోనే ఏవో తగాదాలు గొడవలు వస్తాయి. డబ్బు పరంగా బాగుంటుంది, సంపాదించిందంతా అప్పులకు కట్టేయాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా వీటన్నిటిని మనం మొత్తం డామినేట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవచ్చు. వీరి లక్షణం అదే కాబట్టి ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెప్తున్నామండి. ఇన్ డీటెయిల్డ్గా ఎవరికన్నా జాతకం కావాలంటే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తాను. డీటెయిల్గా జాతకం మీ గురించి తెలుసుకోవచ్చు, మాట్లాడడం జరుగుతుంది మీతోని. ఇక ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి ఒక జ్వాలాముఖి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది. అన్ని వర్గాల వారికి కూడా ఏ మంత్రం చదవాలి, ఏ రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము గోచార రీత్యా, గ్రహ సంచారాల రీత్యా మన రాశి ఎలా ఉండబోతుందనే విషయం తెలుసుకున్నాం. అందులో భాగంగా ఇప్పుడు మనం ఏ మంత్రం చదివితే మనకు మంచిది. చాలా మంది ఉన్న గ్రహ సంచారాల్లో భాగంగా ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారంటే శత్రు భయము, రాత్రి వేళల మనం దూర ప్రాంతాలకు వెళ్ళి రావడము, మగవారు కానీ ఆడవారు కానీ, ఏదైనా సరే తెలవని ఆందోళన, ధనం వెళ్ళిన ధనం తిరిగి వస్తుందా రాదా, ఎవరికైనా డబ్బులు ఇస్తే వస్తాయా రావా, ప్రమోషన్ పరంగా మాకు డబ్బులు వస్తాయా రావా, సంతానం అందుతుందా లేదా, వివాహం అవుతుందా లేదా, ఏదైనా కార్యం అనుకుంటే వెనక్కి వెళ్ళిపోతున్నాం, ముందరికి వెళ్ళట్లేదు, భూమి అమ్మాలనుకుంటున్నాం అమ్మలేకపోతున్నాము, ఏదో క్యాన్సర్ లాంటి మహమ్మారి ఒక పెద్ద బాధ వచ్చేసింది, మాకు ఈ బాధలన్నిటి నుంచి బయటపడాలయ్యా ఎలా అని అడిగితే ఒకే ఒక్క మంత్రం, చాలా పెద్దగా ఉంటుంది మంత్రం, స్తోత్రం వాస్తవంగా ఇది. అది నిత్యము కూడా ఓపిక ఉంటే పదకొండు మార్లు వినండి, తర్వాత వీలైతే చదివే ప్రయత్నం చేయండి, లేదనుకోండి రోజుకు కనీసం ఒక్క మారైనా సరే యూట్యూబ్లో ఈ స్తోత్రం ఉంటుంది. అదేమిటంటే హనుమత్ బడబాలన స్తోత్రం. హనుమత్ బడబాలన స్తోత్రము మీరు పాజ్ చేసుకొని పక్కన రాసుకోండి కావాలంటే, హనుమత్ బడబాలన. ఇదే గనక కోల్కత్తాలో ఉన్న వాళ్ళైతే బా పలకదు వాళ్ళకి, వా అని రాస్తారు, హనుమత్ వడవాలన స్తోత్రం అని రాస్తారు. కానీ మనం హనుమత్ బడబాలన స్తోత్రము అని ఉంటుంది. ఇంకా వీలైతే రస్ రాజ్ మహారాజ్ అనే ఒక ఆయన చాలా అద్భుతంగా ఈ యొక్క స్తోత్రాన్ని పాడడం జరుగుతుంది. అది వినండి, వీలైతే వీలైతే మనకు అది కింద షేర్ చేసి లింక్ కాపీ చేసుకొని M P four download M P three download చేసుకొని ఎప్పుడు ఫోన్లో పెట్టుకోండి. నిత్యం ఈ స్తోత్రం వినడం అతీతమైనటువంటి శక్తిని ఇస్తుంది. మనం సాధారణంగా షార్ట్స్లో ఈ వాయిస్ వినుంటాం, ఓం హం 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 హను హనుమంత ఓం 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 చపల చలంత, ఇలా ఒక వాయిస్ వస్తుంది కదా ఒక ఆయనది. ఆయనే రసరాజ మహారాజు అని ఒక ఆయన ఉన్నారు. ఆయన చాలా అద్భుతంగా ఈ బడబడ స్తోత్రాన్ని పాడారు. గూస్ బంప్స్ అంటారు కదా, రోమాలు లెక్కబొడుచుకోవడం, ఇలాంటివి జరుగుతాయి అది వింటే. దానివల్ల అసలు నిజంగా ప్లెజెంట్గా స్నానం చేసి హెడ్ ఫోన్స్ పెట్టుకొని కూర్చోండి, ఏదో తెలవని ఒక అద్భుతమైనటువంటి శక్తి మీ లోపలికి వచ్చినట్టుగా మీరు భావన చేస్తారు. కాబట్టి ఇలాంటివి మీ అందరికీ శక్తినిస్తుంది. అందుకని అలా చదవాలనేది నా ఉద్దేశం. అలాగే ప్రతి ఒక్క స్త్రీ కూడా ఇంట్లో ప్రతి రోజు కూడా కుంకుమార్చన, చిన్న గౌరమ్మం చేసి పెట్టుకోండి, కుంకుమార్చన అమ్మవారికి చేయండి. అది కూడా దుర్గా కవచం అని ఉంటుంది. ఈ దుర్గా కవచము దుర్గా అమ్మవారి ఆపాదాల మస్తకము కూడా వర్ణన చేస్తూ ఉంటుంది. శృణుదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరో ముశ్చేత సంకటాత్, ఇలా ఉంటుంది. ఇది అలా మీరు ప్లే చేసుకొని అమ్మవారి పైన కుంకుమ వేస్తూ ఉండండి. నిత్యం ఆ కుంకుమ పెట్టుకొని పోండి, అమ్మవారు ఎప్పుడు ఒక వలయంలా మీ చుట్టూ ఏర్పడి ఉంటుంది. ఈ రెండు మీకు మంచి శక్తినిస్తాయి. ఆ విధంగా వాటిని పారాయణగా చేయండి. చాలా మంది డబ్బు కావాలండి మాకు అని అంటారు. మీకు డబ్బు కావాలని అంటే నేను ఒకటే అడుగుతా, మీరు ఐశ్వర్యవంతులు కావాలా ధనవంతులు కావాలా అని అడుగుతా. అదేమిటండి రెండు ఒకటే కదా, అందరూ అనేది అంతే కదా. లేదండి, చాలా తేడా ఉంది. ఐశ్వర్యవంతుడి యొక్క లక్షణం ఏంటంటే మనం సంపాదించిన సంపాదన మన ఇంటి దాకా రావడం, ఆ డబ్బు మన కోసం, మన కుటుంబం కోసం, భార్య పిల్లల కోసం ఖర్చు పెట్టడం, వీలైనంత వరకు తిన్న తిండి అరగడం, కంటి నిండా నిద్రపోవడం, ఎవడైనా ఆపదంటే వస్తే వచ్చి ఇలా చెయ్యి ఇచ్చే పరిస్థితులు ఉండడం తప్ప దేహి అని చాచకుండా ఉండడం, అలాగే ఇంట్లో ఉన్నటువంటి పెళ్ళాం పిల్లలు అందరూ కూడా సంతోషంగా ఉండడం, ఎన్నడూ తిండికి లోటు లేకుండా ఉండడం, వీలైనంత వరకు కూడా ఎప్పుడు కూడా ఆనందంగా రోజుకొక్కసారన్నా నవ్వుతూ ఉండడం, ఇది ఐశ్వర్యవంతుడి లక్షణం. మరి ధనవంతుడి లక్షణం డబ్బుంటుంది, తిండుండదు టైంకి, ఒంటి నిండా రోగాలు, భార్యాభర్తలు అసలు ఎప్పుడో వారానికి ఒకసారి ముఖం ముఖం చూసుకుంటారు, కడుపు నిండా తినరు, కంటి నిండా నిద్రపోరు, డబ్బు కోసం ఒకటే ఆతృత. ఇంతకు ఎవడన్నా ఉన్నాడా అయ్యా తినడానికి అంటే వంశం ఉండదు, పిల్లలు పుట్టరు, వాటి కోసం ట్రీట్మెంట్లు, ఒకవేళ కడుపు నిండా తిన్న రోజు తర్వాత వారం రోజులు ట్రీట్మెంట్లు. దీన్ని ధనవంతుడి లక్షణం అంటారు. డబ్బు ఉంటుంది కానీ ఒంటి నిండా రోగాలతో ఇబ్బందులతో ఉంటారు. కాబట్టి మనం ఐశ్వర్యవంతులు అవ్వాలనంటే నిత్యము మూడు సార్లు, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అంటుంది. స్తోత్రాలు చదువుతున్నారు చాలా మంది. స్తోత్రం చదివినా మంచిదే, కానీ శతనామావళి అత్యంత శక్తివంతమైంది. ఏమిటి అంటే ఆ మంత్రము ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం మహామాయినే నమః, ఇలా ఓం నమఃతో ఎండ్ అవుతుంది. ఓంతో ప్రారంభమై నమఃతో ఎండ్ అవుతుంది. అలా నూట ఎనిమిది ఉంటాయి. ఈ నూట ఎనిమిది పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అలా చదువుతూ ఉంటే నూటికి వచ్చేస్తుంది కొన్ని రోజులకి. అప్పుడు ఏం చేస్తారంటే ప్లెజెంట్గా కూర్చొని అమ్మవారి ధ్యానంలో ఆ అష్టోత్తర శతనామావళి చదవడం వల్ల విశేషమైనటువంటి ఐశ్వర్యం మీకు అందుతుంది. అలాగే చాలామంది వివాహం కావట్లేదు, సంతానం అవ్వట్లేదు, ఆరోగ్యం బాగుండట్లేదు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. వారందరి కోసము కూడా ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు సర్వాంగ పాశుపతం, ఆరోగ్యం బాలేని వారికి, పెళ్లి కాని అబ్బాయిలకైతే కన్యా పాశుపతం, పెళ్లి కాని అమ్మాయిలకైతే వరపాశుపతం, అలాగే ఆరోగ్యం బాలేని వారి కోసము సర్వాంగ పాశుపతము, అలాగే సంతానం కాని వారి కోసము సంతాన పాశుపతం అనేటువంటి హోమాలు నిర్వహించబడుతుంది. ఆసక్తి గల వారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. అందరూ వీడియోస్ చూస్తున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లా. ఒకవేళ లైక్ చేసినా సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు కానీ సబ్స్క్రైబ్ చేస్తే నాబోటి వాళ్ళు ఈ ఛానల్లో చెప్పుకునే వాళ్ళందరికీ కూడా కాస్త ప్రోత్సాహంగా ఉంటుంది. అమ్మ పర్లేదు, నా వీడియోస్ చూసి వీళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారు అని నా మీద కూడా నాకు కూడా కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది. సో కొంచెం నా కాన్ఫిడెన్స్ని ఇంకా బిల్డ్ చేసే దానికి గాను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.